హాయ్ అండి, welcome to my channel Ammu kitchen and vlogs. రవ్వ లడ్డుని ఇలా చేశారు అంటే తిన్నవాళ్ళు అడిగి మరీ ఇంకొకటి ఇప్పించుకుంటారు. ఇష్టం లేని వాళ్ళు కూడా వాళ్ళకి ఫేవరెట్ రెసిపీ అయిపోతుంది. అంత టేస్టీగా ఉంటుంది ఈ rava laddu. Rava laddu prepare చేయడానికి ముందుగా కొబ్బరిని తీసుకున్నాను. ఈ కొబ్బరిని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని కొంచెం ఇలా పౌడర్ లాగా చేసుకుందాము. రవ్వ లడ్డుకి పచ్చి కొబ్బరి చాలా టేస్టీగా ఉంటుంది. ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. ఒక కప్పు పచ్చి కొబ్బరి తీసుకుంటే 2 కప్పులు రవ్వ తీసుకోవాలి. ఇది మంచి క్వాంటిటీ అండి. నేను చెప్పిన కొలతల్లో ఇలా rava laddu చేశారంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. ముందే చెప్పాను కదా, ఇష్టం లేని వాళ్ళు కూడా వాళ్ళ ఫేవరెట్ రెసిపీ అయిపోతుంది. మా ఇంట్లో మంత్కి 2 టైమ్స్ అయినా చేస్తానండి ఈ రవ్వ లడ్డుని. నేను ప్రిపేర్ చేసేటప్పుడు ఈ హ్యాండ్ మా అమ్మాయిది, మా అమ్మాయి కూడా ట్రై చేస్తుంది. స్టవ్ ఆన్ చేసి ఇలా మందపాటి కడాయి కానీ లేదంటే నాన్ స్టిక్ కానీ పెట్టుకొని మీడియం కానీ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క స్పూన్ నెయ్యి వేసుకోనండి. ఆయిల్ వద్దు, నెయ్యి వేసుకొని ఇలా బాగా నెయ్యి మొత్తం రవ్వకి పట్టేలాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఖచ్చితంగా పెట్టాలండి. మీడియం ఫ్లేమ్లో కానీ హైలో కానీ పెట్టామంటే రవ్వ కొంచెం మాడిపోయినట్లు అలా వస్తుంది. అడుగు అడుగు అంటకుండా చూసుకోవాలి. అలాగే కలుపుతూ ఉండాలి, అస్సలు ఆపకూడదు. రవ్వ మంచి స్మెల్ రావాలి. ఇలా మంచి స్మెల్ వచ్చిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి తురుమును కూడా యాడ్ చేసుకోవాలి. కొబ్బరిని మిక్సీ పట్టైనా వేసుకోవచ్చు, లేదంటే కొబ్బరిని తురుము పడతాం కదా, తురుము పట్టైనా వేసుకోవచ్చు. కొబ్బరిని యాడ్ చేసుకున్న తర్వాత కూడా మనం వెంట వెంటనే కలుపుతూ ఉండాలి, అస్సలు ఆపకూడదండి. ఈ బొంబాయి రవ్వ త్వరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది, మనం కలుపుతూనే ఉండాలి. నేను ఇప్పుడు యాలకుల పౌడర్ని యాడ్ చేశానండి. ఇలా కలిపేటప్పుడే యాలకుల పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. rava laddu తయారు చేయడానికి క్వాంటిటీ వచ్చేసి ఒక కప్పు కొబ్బరి తురుము తీసుకున్నాను, 2 కప్పులు బొంబాయి రవ్వ తీసుకున్నాను. అలాగే ఒక కప్పు రవ్వకి ఒక కప్పు షుగర్ యాడ్ చేసుకోవాలి. నేను 2 కప్పులు తీసుకున్నాను, 1.5 కప్పు మాత్రమే యాడ్ చేశాను షుగరు. స్వీట్ తక్కువగా ఉండాలని, స్వీట్ కావాలి అనుకుంటే 2 కప్పులు యాడ్ చేసుకోండి. కొబ్బరి వేసి కలుపుకున్న తర్వాత యాలకుల పౌడరు, అలాగే ఇష్టం ఉంటే బాదం పౌడరు, ఇలా డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని నెయ్యిలో వేయించుకొని కలుపుకోవాలి. రవ్వ వేయించడానికి తప్పకుండా నాన్ స్టిక్ కానీ లేదంటే ఇలా మందపాటి కడాయి కానీ తీసుకొని కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. షుగర్ వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఒకసారి బాగా కలుపుకుంటే షుగరు మనకి మొత్తం కరిగిపోతుందండి. మనకి ఈజీగా అర్థమవుతుంది. కరిగిపోయి కొంచెం ముద్దగా తయారవుతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వెంటనే కొంచెం కొంచెంగా పాలు యాడ్ చేసుకొని ముద్దలు చుట్టుకుంటే సరిపోతుంది. షుగర్ యాడ్ చేసాం కదా, హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెడదాము అనుకోవద్దు, లో ఫ్లేమ్లో పెట్టే కలుపుకుంటూ ఉండాలి. మనం కలిపేటప్పుడే ముద్ద అనేది అర్థమవుతుంది. షుగర్ కరిగే కొంది రవ్వ ముద్దగా తయారవుతుంది. షుగర్ కరిగిన తర్వాత ఇలా రెడీ అవుతుంది. ఇప్పుడు కొంచెం కొంచెంగా పాలు యాడ్ చేసుకుంటూ ముద్దలు చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే rava laddu రెడీ అయిపోతుంది.
పాలు కూడా ఒక్కసారిగా యాడ్ చేయొద్దండి, కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ షుగర్ కరిగి కొంచెం వెట్గా ఉంటుంది కాబట్టి ముద్ద వస్తుంది. ఇంకా ముద్ద రాలేదనుకుంటేనే మనం పాలు యాడ్ చేసుకోవాలి. నాకు 2 కప్పులు అలాగే షుగర్ 1.5 కప్పు వీటన్నిటికీ కలిపేసి ఒక చిన్న టీ గ్లాస్ పాలు మాత్రమే సరిపోయినాయి. చూసారు కదా, నాకు పాలు కూడా మిగిలిపోయినాయి. ఈ వీడియోలో నేను షుగర్తో ప్రిపేర్ చేశాను కదా, నెక్స్ట్ వీడియోలో బెల్లంతో కూడా ప్రిపేర్ చేసి పెడతాను. అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే ఈజీ ప్రాసెస్. పండగలకి ప్రసాదాలకు కానీ పిల్లలకి ఇంట్లో స్నాక్స్గా కానీ ఎంతో టేస్టీగా ఉండే ఈ ravva laddu మీకు నచ్చింది కదా. మన ఛానల్ అమ్ము కిచెన్ని తప్పకుండా SUBSCRIBE చేసుకోండి.